అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం కన్యారాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. కన్యారాశి వారికి నవంబర్ 13 అనగా గురువారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే వీరి జీవితంలో జరగబోయే సంఘటనలు, శుభాశుభ సంఘటనలు, శుభాలు జరుగుతాయా, అశుభాలు జరుగుతాయా మొత్తం అయితే పూర్తిగా తెలుసుకుందాం. ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల ఎటువంటి పరిహారాలు అయితే వారు కలుగుతాయో మొత్తం అయితే తెలుసుకోబోతున్నాం. అయితే మనం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా అయితే మీకు బాగా అర్థమవుతుంది. ఇకపోతే ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేది సర్వసాధారణం. మీ సమస్యలకు పరిష్కారం శ్రీ సాయి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ రాజు గారు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 6300446041. స్త్రీ పురుష వశీకరణ 100% చేయబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం అయితే చూపబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా కానీ ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం లభించును. ఎంతో నమ్మకం గల గురువు గారండి. ఒక్కసారి మీ సమస్యలు ఏమన్నా ఉంటే గనక గురువుగారిని సంప్రదించి చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ కన్యా రాశి వారి యొక్క జీవితంలోకి ఒక వ్యక్తి అయితే రేపటి రోజున ఎదురు కాబోతున్నారు. వారి జీవితంలో అంటే ఇప్పటివరకు ఉన్న సమస్యలు కావచ్చు, లేదా వీరికి ఉన్నటువంటి అంటే అర్థం కానటువంటి పరిస్థితుల్లో దేని గురించి అయినా కానీ ఎవరైనా కానీ ఒక మంచి పరిష్కారం చూపిస్తే బాగుండు అనేటువంటి అవకాశం కోసమైతే ఎదురు చూస్తున్నట్లయితే గనక తప్పకుంటే మీకైతే రేపటి రోజున ఆ వ్యక్తి ద్వారా మీ జీవితం చాలా అంటే చాలా అనుకూలంగా ఉందండి. అంటే ఏ విధంగా అంటే మీకు వ్యాపార పరంగా అయితే ఒక మంచి సలహాదారుడు కావచ్చు, లేదా ఉద్యోగ పరంగా అయితే మీకు చాలా రోజుల తర్వాత ఒక అవకాశం రాక ఇబ్బంది పడుతున్నప్పుడు మీకు ఏదైనా కానీ ఒక ఇంటర్వ్యూ గురించి కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే, లేదా ఇట్లా మాకు అట్లా ఇంటర్వ్యూలు జరుగుతూ ఉన్నాయనేది ఏమైనా సలహాలు ఇచ్చేవారైతే మిమ్మల్ని మీ దగ్గర నుండి తీసుకుపోవడం ఇలా చక్కగా చాలా ముఖ్యమైన వ్యక్తి ద్వారా అయితే మీకైతే ఒక మంచి జరగబోతుంది. ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఎంతో శుభదినం అయితే చెప్పుకోవచ్చు. మీరు వాళ్ళకి బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా నిన్నటి వాటికి కొన్ని అయితే పరిమితం కావని చెప్పైతే జ్యోతిష శాస్త్రం అయితే చెప్తుందని చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీకు ఎటువంటి కష్టాలు ఉన్నా అలాగే ఎటువంటి సమస్యలు ఎదురైనా కానీ మీరు అవన్నీ తీరిపోయే రోజైతే రాబోతుంది. జీవితంలో కష్టాలు, సమస్యలు అలాగే ఒడిదుడుకులు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటూనే ఉంటాయి. కాకపోతే గ్రహాల యొక్క అనుకూలత ప్రభావం అయితే ఒక్కొక్క రోజున ఒక్కొక్కలాగా ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క రోజు మనకు ఒక్కొక్కలాగా ఉంటుంది. ఎందుకంటే మన యొక్క గ్రహాల యొక్క పరిస్థితులు మనకు అనుకూలంగా ఉంటేనే ఆ రోజంతా కూడా మనకు చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి గమనించండి, మనం ఎంత ప్రయత్నించినా కూడా శాంతంగా ప్రశాంతంగా ఉందామన్నా కూడా మనసు ఉండదు. ఒక్కొక్కసారి మనం ఎంత పని చేసినప్పటికీ కూడా చాలా రిలాక్స్ఫుల్గా, పీస్ఫుల్గా అయితే మనం అనుకుంటూ ఉంటాము. అలా అంటే గ్రహాల ప్రభావం అని అయితే చెప్పుకోవచ్చు. ఇక మనకు మనమే కొన్ని విషయాల అయితే ఏదైనా కానీ మనకు మనం సతమాయించుకొని తమాయించుకొని సతమతమవుతూ ఏదైనా ఇది మంచి, ఇది చెడు అనేటువంటి జాగ్రత్తగా ఆలోచించే మన మనసును మాత్రం మనం కుదుటపడే విధంగా అయితే చేసుకోవచ్చు. ఇక వ్యక్తి మరెవరో కాదు, ఆ వ్యక్తి మీ దగ్గర అంటే మీ దగ్గర బంధువు కావచ్చు, మీ ఆత్మీయులు కావచ్చు, శ్రేయాభిలాషులు కావచ్చు, ఎవరైనా కానీ ఇచ్చేటువంటి ఒక సలహా అయితే, మీ ఒక సూచన అయితే మీకు ఎంతో చాలా సహాయపడుతుందని అయితే చెప్పుకోవచ్చు. రేపటి రోజున అన్ని విధాలు కూడా మీకు జీవితంలో అన్ని రంగాల్లో కూడా మీకు రాబడి అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మీకు ధనవర్షం అనేది అధికంగా కురవబోతుందని అయితే చెప్పుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే మరీ ముఖ్యంగా ఈ రాశి గల జాతకులకైతే వీరి జీవితంలో రేపటి రోజున రేపు సాయంత్రం లోపు ఒక కీలకమైనటువంటి పరిణామాలు అనేవి అయితే చోటు చేసుకోబోతున్నాయి. అందులో ఎటువంటి సందేహం లేనే లేదని అయితే చెప్పుకోవచ్చు. మరి రేపటి రోజున వీరి యొక్క జీవితం ఎంతో వినూతనంగా అయితే మారబోతుంది. ఇదంతా కూడా ఒక వ్యక్తి కారణంగా అయితే చెప్పుకోవచ్చు. ఇక భాగస్వామ్య వ్యాపారంలో అయితే ఈ విధంగా ఎక్కడైనా కానీ ఈ రాశి వారి జీవితంలో తలరాతలు మార్చే వ్యక్తి అయితే తప్పకుండా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారికి తప్పకుండా రేపటి రోజున కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ దూరం అవుతాయని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్నటువంటి చిన్నపాటి సమస్యలు కావచ్చు, లేదా పెద్దపాటి సమస్యలు కావచ్చు, కుటుంబంలో ఉన్నవారు కావచ్చు, పెద్దవాళ్ళు ఆరోగ్యం పట్ల కానీ లేదా పిల్లల పట్ల కానీ కొంచెం చాలా రోజుల నుంచి అయితే మిమ్మల్ని బాధిస్తున్నా కానీ అటువంటి అనారోగ్య పరిస్థితులు వారిని చూస్తూ మిమ్మల్ని కాస్త డిప్రెషన్లోకి తీసుకువెళ్ళిపోయి ఉంటాయి. ఒత్తిడికి ఎక్కువగా లోనయ్యి లోన్లీగా ఫీల్ అవుతూ ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితులు అయితే మీకు ఎదురై ఉండవచ్చు. కానీ మీ దగ్గర ధనం లేక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు కూడా రేపటి రోజున మీకు అన్నీ నార్మల్గా అయితే కనిపిస్తూ ఉంటాయి. మీకు తగినటువంటి వైద్యుని సంప్రదించడం ద్వారా మీకు ఏదైనా కానీ ధనం అందుబాటులోకి రావడం ద్వారా ఇలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి. కాబట్టి దానివల్ల మీకు కొంచెం ఒత్తిడి నుంచి కొంచెం ప్రశాంతత అయితే ఫీల్ అవుతారు. ఇక అలాగే కొన్ని కొన్ని విషయాలంటే కనుక మీరు చాలా రోజుల నుండి మిమ్మల్ని మోసం చేస్తున్నటువంటి విషయాల పట్ల కొంతమంది వ్యక్తులను అయితే కనుక్కోగలుగుతారు. అయితే ఆ వ్యక్తుల ద్వారా అయితే మీకు నిజాలు నిజాలు అనేది ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలిసి ఆశ్చర్యపోతారు. వాళ్ళు మిమ్మల్ని ఎంతగా నెత్తిన పెట్టుకున్నారంటే ఆ వ్యక్తులు మన అని నమ్మేసి మీరు ఇంట్లో జరిగినటువంటి ప్రతి విషయం కూడా వారితో చెప్పుకుంటూ ఉంటారు. అలాగే మంచి చెడులు కానివ్వండి, లేదా మీరు చేసినటువంటి పనులు కానివ్వండి, చేయాల్సిన పనులు కానివ్వండి, ఇలా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ గురించి కూడా మీరు చెప్పుకుంటూ ఉంటారు. అయితే వారికి ఇప్పుడు ఒక బలహీనతగా మీరు మారిపోయారు. ప్రతి విషయాన్ని కూడా మిమ్మల్ని బెదిరిస్తున్నట్లుగా, లేదంటే మిమ్మల్ని ఏదో దగ్గర గొప్పగా గర్వంగా ప్రవర్తిస్తూ మిమ్మల్ని కొంచెం తక్కువ చేసినట్లు వాళ్ళైతే ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్ళని చూసి మిమ్మల్ని ఆశ్చర్యపోవాలని చెప్పుకోవాలి. ఎందుకంటే అరే వీళ్ళతోనా నేను నా కుటుంబ సభ్యులు నా యొక్క సమస్యలు అయితే నేను చెప్పుకున్నాను, అయ్యో వీళ్ళతో నేను ఇన్ని రోజులు ఇంత ప్రేమగా మాట్లాడాను, వీళ్ళకా నేను సహాయాన్ని అందించాను, అనవసరంగా నా కుటుంబంలో ఉన్న వారిని కూడా నేను ఇంతలా నమ్మలేదే, నా బంధువర్గాన్ని కూడా నేను ఇంతలా నమ్మలేదే, ఇలాంటి వారిని నేను ఎందుకు నమ్మానా అని చెప్పి చాలా చాలా బాధపడతారు. ఈ సందర్భంలో మాత్రం కొంచెం మీరు మిమ్మల్ని కంట్రోల్ చేసుకోండి. ఎందుకంటే ఏం చేయలేకము, లోకం అయితే అయిపోయింది. అందరూ కూడా ఏంటంటే మన ముందు చాలా చక్కగా మాట్లాడుతుంటారు, కానీ మన వెనకాల తీసే చాలా గోతులు తీస్తూ ఉంటారు. మన ముందు మాత్రం చాలా అమాయకుల్లాగా కావాలంటే ఏడ్చైనా సరే మేము ఇది చేయలేదు, మేము ఈ పని కాదు, మా వల్ల కాదు అలాంటి మాటలు అయితే మాట్లాడుతూ ఉంటారు. అలా అని చెప్పేసి మన దగ్గర మాట్లాడుతూ ఉంటారు. కానీ మనం వెనకాల ప్రవర్తించే ప్రవర్తన మనకు తెలియక వాళ్ళలో మరొక మనిషి ఉంటాడని మనం తెలుసుకోలేక బిహేవ్ చేస్తూ ఉంటాము. కాబట్టి ఎవరైనా కానీ కుటుంబంలో జరిగేటువంటి విషయాలను పొరపాటున కూడా బయట వ్యక్తులతో అయితే అస్సలు మీరు షేర్ చేసుకోవద్దు. ఈ రోజుల్లో ఎవరిని నమ్మకూడదు. అటువంటి విషయాలు మీరు చాలా జాగ్రత్త పడాలి. కొంతమంది ఉంటారు పని కట్టుకొని మన విషయాలను రాబట్టుకొని, లేదంటే మన దగ్గరే ఉంటూ అన్ని విషయాలను జాగ్రత్తగా వాళ్ళు తెలుసుకొని వేరే వాళ్ళతో మన ముందు అంటే మనతో చాలా బాగా మాట్లాడినట్టే మాట్లాడి వాళ్ళ ముందు విమర్శలు చేస్తూ ఉంటారు. అటువంటి వారి ద్వారా మీరు చాలా జాగ్రత్త పడవలసి ఉంటుంది. అటువంటి వ్యక్తులకు ఎట్టి పరిస్థితుల్లో మీ బలాన్ని గురించి బలహీనతల గురించి అసలు మాట్లాడవద్దు. ఎంతవరకు వారితో మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి, మిగిలిందంతా సైలెంట్గా ఉండాలి. వాళ్ళని వీలైనంత వరకు దూరంగా ఉంచాలి. మనం అంత నమ్మక ద్రోహం చేస్తున్నటువంటి ఆ వ్యక్తులు మన నెత్తిన పెట్టుకున్నాం అనుకోండి, రేపన్న రోజు మనకి కొంచెం ఈ సమాజంలో కాదని మన ఇంట్లోనే మనకు తెలియకుండా విలువ అనేది ఉండదు. అలాంటి వ్యక్తులనైతే కొంచెం జాగ్రత్తగా మనం పరిశీలించి వారికి దూరంగా ఉండడం చాలా మంచిది. ఈ రోజుల్లో మీ బంధాలు అలాగే మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండగలుగుతారు. అలాంటి వారి వల్ల కుటుంబాలు నాశనం అయిపోతాయని చాలానే ఉన్నాయి. అవి గమనించి తీరాలి. రేపటి రోజున ఇలాంటి నిజ స్వరూపాలు తెలుసుకున్నప్పుడు మీ మనసు కొంచెం చాలా బాధపడుతుంది. ఇన్ని రోజుల నుండి నేను చాలా తప్పు చేశాననేటువంటి ఒక భావన అయితే మీకు కలుగుతుంది. చాలా బాధ కలుగుతుంది. మనసు చాలా ప్రశాంతం కోల్పోతుంది. ఎందుకంటే ఎక్కువ ఆలోచించినా కూడా మీరు ఏం చేయలేరు. కాబట్టి ఈ విషయాల గురించి వాళ్ళకి చెప్పేసి అంతా అయిపోయిన తర్వాత వాళ్ళ దగ్గర ఏంటంటే చేతులు కాలిన తర్వాత ఏదైనా చేయటం ఏమి ఉండదు కనుక మనం చెప్పినవన్నీ కూడా చెప్పేసుకొని మనం ఇంకా అయ్యో ఈ విషయం చెప్పకుండా ఉంటే బాగుండేది, వీడికి సహాయం చేయకుండా ఉంటే బాగుండేది అలా అనుకోవడం వల్ల ఇంకా ఉపయోగం ఏమీ ఉండదు కనుక ఇక ముందైనా కానీ ఈ విషయాన్ని దగ్గర అయితే చాలా జాగ్రత్త పడి తీరాలి. అలాగే మీకు డబ్బుకు సంబంధించినటువంటి విషయాలు అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పుకోకండి. అలాగే మీ ఇంట్లో జరుగుతున్నటువంటి భార్యాభర్తల మధ్య జరుగుతున్నటువంటి కొన్ని విషయాలు కావచ్చు, ఏదైనా మీ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నా కానీ మీ యొక్క ప్రతి విషయాన్ని అలా అయితే వారితో పంచుకోవటం అయితే చాలా మంచిది కాదు. చాలా అప్రమత్తంగా ఉండాలి. అటువంటి వారి వల్ల మిమ్మల్ని కొంచెం చులకన భావనగా భావిస్తూ ఉంటారు. అలాంటి విషయాలు మీరు దయచేసి చెప్పుకోకండి. ఎంత బాధ ఉన్నా కానీ మనకి తప్పదు.
ఇది బ్రహ్మదేవుడు రాశాడు కాబట్టి, ఈ జీవితాన్ని ఇచ్చాడు కాబట్టి ఎప్పటికైనా కానీ ఈరోజు మాట్లాడుకోకపోయినా గొడవ పడినా కూడా తర్వాత రోజు అనేది మన కుటుంబ సభ్యులతో మనం ఒకటే అవుతాము. కాబట్టి బయట వాళ్ళని ఎప్పుడు కూడా చేరనివ్వకండి. ఇటువంటి సొంత విషయాలను బయటకు అయితే చెప్పుకోకపోవటమే చాలా మంచిది. ఇక తెలుసుకున్నారు కదండి రేపటి రోజున ఈ కన్యా రాశి వారికి ఎలా జరగబోతుందనేది. అలాగే మీరు కొన్ని ఇంటర్వ్యూలకు కూడా మీరు అటెండ్ కాబోతున్నారు. మీ చేతికి రాబడే కూడా చాలానే బాగానే ఉంటుంది. ఆ రాబడి కూడా మీకు చాలా మెండుగా అందుతుంది. చాలా శుభవార్తలు వినబోతున్నారు. రోజున మీరు చాలా ప్రతికూలంగా ఉంది కనుక చాలా అప్రమత్తంగా ఉండవలసిన రోజునైతే చెప్పుకోవచ్చు. శివారాధన తప్పకుండా చేయాలి. హనుమాన్ చాలీసా తప్పకుండా పఠించి తీరాలి. నవగ్రహ ప్రదక్షిణలు చేస్తూ శివాలయంలో అయితే ఒక దీపాన్ని వెలిగించి ఆ మహాదేవుడికైతే మీ బాధలన్నీ వెళ్ళబుచ్చుకొని మీరు ప్రదక్షిణలు చేయడం ద్వారా అయితే మంచి జరుగుతుందైతే చెప్పుకోవచ్చు. తెలుసుకున్నాం కదండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.